2 కొరింథీయులు 8:9, ఆయన ధనవంతుడై ఉండియు. ఎవరైనా? యేసుక్రీస్తు ఏమై ఉన్నాడంట? యేసుక్రీస్తు ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్రము వలన ధనవంతులు కావాలనని నీ నిమిత్తము దరిద్రుడాయను. ఆయన ఏమై ఉన్నాడు? మనం ఏం కావాలనుకుంటున్నాడు? ఫస్ట్ థింగ్, యేసుక్రీస్తు బీదవాడు కాదు. యేసుక్రీస్తు పేదరికంలో జీవించలేదు. వాక్య ప్రకారం ఆయన ధనవంతుడై ఉండియు మీరు ధనవంతులు కావాలంట. సో సముద్రంలో ఎవరైనా పడవ నడుపుతున్నారనుకోండి, పడవ నడిపినప్పుడు వారికి సముద్రంలో ఉన్నప్పుడు వారికి అవతల గట్టు కనిపించదు. ఈ దేశం నుంచి ఇంకో దేశంకు వెళ్ళాలంటే ఆ నావికుడు ఏం చేస్తాడంటే వాళ్ళు ఒక యాంగిల్స్ లో ఈ సముద్రం ఎలాగుంది అని చెప్పి ఒక యాంగిల్స్ గీసుకుంటారు. ఒక్క డిగ్రీ తప్పినా కూడా ఈ దేశంకి వెళ్ళాల్సిన వారు ఇంకో దేశంలోకి వెళ్ళిపోతారు. So 1 degree deviation can change their destiny. So 1 degree alteration in the revelation of God can change your destiny. కానీ ఈ రోజు ప్రత్యక్ష జ్ఞానం వస్తుండగా ఆయన సిలువ మీద మరణించింది నేను దరిద్రుడై ఉండడానికి కాదు, ధనవంతుడై ఉండడానికి అని తెలుసుకున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ ఓడ కరెక్ట్ స్థానంలోకి వస్తుంది, ఆ గమ్యాన్ని చేరుకుంటుంది. ఇంతవరకు కూడా క్రైస్తవులు ఆ గమ్యాన్ని చేర్చుకోకపోవడానికి కారణం తత్వజ్ఞానం. తత్వజ్ఞానం మనం మీద మనం ఆధారపడట్లేదు, కానీ వాక్యం ఏమి సెలవిస్తుందో దాని మీద ఆధారపడి ఉండాలి.